T E T D S C prepare అవుతున్న వారందరి కోసం మన ఛానల్లో కంటెంట్ అందుబాటులో ఉంది. ఉచితంగా అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. అన్ని వర్గాల వారికి ఉపయోగపడే విధంగా, ఎస్ఏ ఎస్జిటి వారికి ఉపయోగపడే విధంగా అందుబాటులో ఉంచాము. general knowledge, విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం, పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్, మెథడ్, కంటెంట్ అన్ని విషయాలకు సంబంధించినటువంటి వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి. ఈ అవకాశాన్ని అయితే ఉపయోగించుకోండి. వీడియోని స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూడండి. వీలైతే మీకు ఉపయోగపడింది అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకోండి. ఈరోజు general knowledge నుంచి జాతీయ చిహ్నం గురించి తెలుసుకుందాం. జనరల్ నాలెడ్జ్కి సంబంధించినటువంటి టాపిక్ భారతదేశ జాతీయ చిహ్నం లయన్ క్యాపిటల్. ఒకే పీటపై నాలుగు దిక్కులకు ముఖం చేసి నిలబడిన సింహాలు. ఇది మీరు చూసే ఉంటారు. ఈ ఇమేజ్ కూడా చూడండి. ఈ ముద్రను సారనాథ్లోని అశోకుని ధర్మస్తూపం నుండి గ్రహించారు. దీన్ని వచ్చేసి అశోకుని ధర్మస్తూపం నుండి గ్రహించడం జరిగింది. సారనాథ్లోని అశోకుని ధర్మస్తూపం నుండి గ్రహించడం జరిగింది. ఈ ముద్రలో నాలుగు సింహాలు ఉంటాయి, కానీ మనకు మూడే కనిపిస్తున్నాయి. ఒక ఒకటైతే వెనక వైపు ఉంటుంది కాబట్టి మూడు కనిపిస్తూ ఉంటాయి. పీఠం మధ్య భాగంలో ధర్మచక్రం ఉంటుంది. చూడండి, ఇందులో కింద పీఠం మధ్య భాగంలో ధర్మచక్రం ఉంటుంది. ధర్మచక్రానికి కుడివైపు వృషభం ఉంటుంది, అంటే ఎద్దు. ఇది స్థిరత్వానికి సంకేతం. ధర్మచక్రానికి ఎడమవైపు వచ్చేసి గుర్రం ఉంటుంది. ఇది వేగానికి పౌరుషానికి సంకేతం. పీఠభాగం పీఠభాగంపై సత్యమేవ జయతే అనే వాక్యము దేవనగరి లిపిలో రాసి ఉంటుంది. ఈ వాక్యం ముండకోపనిషత్తు నుండి గ్రహించడం జరిగింది. నాలుగు తలలు నాలుగు గుణాలకు ప్రతీక. అవి వచ్చేసి శక్తి, గౌరవం, ధైర్యం, విశ్వాసం. జాతీయ చిహ్నం ఆమోదం పొందిన తేదీ పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు. చూడండి ఫ్రెండ్స్, జాతీయ చిహ్నము వీలైతే నోట్ చేసుకోండి, ఒకసారి గమనించండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకోండి. మీకు ఉపయోగపడే వీడియోస్ చాలా ఉన్నాయి, మీకు అందుబాటులోకి వస్తాయి.